తినేసాను.
నేను అదే చెప్పాను కదా రోజు,
పోతా పలుకులాడు పోతా పలుకులాడు.
సీతాఫలాలు ఎక్కువ తినేశారు కదా దానికే పుట్టింది.
అలా పొడతాను.
Morning, welcome back to Dharma Creations Dharma. చూడండి మన వ్యయము మా లెనీ అమ్మతో ఆడుకుంటుంది. లెనీ లెనీ
హాయ్.
మా గీతమ్మ కూడా రెడీ అయిపోయింది ఇటు చక్కగా. మా నాన్నమ్మ పట్టుకుని వస్తుంది. దా గీతు దాయి,
అమ్మా,
ఎవరిష్టం నీకు?
ఎవరిష్టము? పెద్ద నాన్న ఇష్టమా, అమ్మ ఇష్టమా, navya ఇష్టమా? పేరేంటి నా పేరు? నయ్యమ్మట.
చూడండి మా గీతమ్మ తెచ్చుకున్న లేస్ ప్యాకెట్లు నవ్వే తీసుకుని తినేస్తుంది. నాకు జర్నీ వల్ల వాటర్ వల్ల కొంత గొంతు పట్టేసింది బాగా, ఇలాగే తినేస్తుంది చూడండి. నాకు ఇవ్వే.
నాన్నకివ్వద్దు, నాన్నకివ్వద్దు కదా, నాన్నకివ్వద్దు. అమ్మ నేను ఒకటి, మోహిని గీతు నవ్యమ్మ ఒకటి. నాన్నకివ్వద్దు. ఎవరంటే ఇష్టమా? బిగ్ డాడీ ఇష్టమా, పెద్ద డాడీ ఇష్టమా, నవ్యమ్మ అంటే ఇష్టమా? నవ్వు ఇష్టం.
విశాఖ పార్వతీపురం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం సమతా ఎక్స్ప్రెస్ ట్రైన్ కోసం. అదైతే లేట్లో ఉంది. మా navya నోహి ఏమో మిర్చి మిర్చి పీచి బజ్జీలు ఎక్కడ ఇస్తాయని చూస్తున్నారు, కానీ రైల్వే స్టేషన్లో మిర్చి బజ్జీలు దొరకవు కదా, మరి ఏం చేస్తా చూద్దాం.
ఏంటి సమోసాలు దొరుకుతాయి ట్రైన్లో.
వాతావరణం అయితే కొంచెం వర్షం పడుతుంది లైట్గా, చూడాలి ఇంకా.
పాపం మా ఆయన వాయిస్ రావట్లేదు, గొంతు టక్క స్టక్ అయిపోయింది. ఇంక వేడి నీళ్ళు గులకరిస్తే రేపు రాత్రికి ఆటోమేటిక్ వాయిస్ వస్తుంది మా ఆయన.
మేము వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోయింది. ఫుల్ రైను, అక్కడ వాగులన్నీ పొంగుతున్నాయి. ఆటో వాడు కూడా రావడానికి ఇబ్బంది పడ్డాడు. మళ్ళీ కష్టపడి కొంచెం రిస్క్ తీసుకొని ఆటో వాడు వచ్చాడు.
చాలా భయం పడ్డాం మేమైతే, ఎలాగెళ్ళిపోతామని.
కాకపోతే ఒక త్రీ హండ్రెడ్ అయింది, అయితే అయింది. కానీ పాప చాలా రిస్క్ తీసుకుని వచ్చాడు. మొత్తం వాటర్ మోకాళ్ళ లోతుల్లో తీసుకుని వచ్చాడు. నా గొంతుకైతే ఇంకా సెట్ అవ్వలేదు. ఇదిగోండి navya అయితే వేడి వేడి టమాటా రైస్ వచ్చేసింది.
Good morning, welcome back to Dharma Creations navya ఆంధ్రాలో ఉన్నారు. మీరైతే బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీపం అయితే అయిపోయిందండి. ఇల్లంతా క్లీనింగ్ చేస్తాను. ఇది వేడి నీళ్ళు పెట్టాను తాగడానికి. అందుకొంచెం బుజ్జిగడికేమో అలానేమో పొద్దున్న ఇడ్లీ తెచ్చారు. నేను టమాటా పులగం చేశాను, కానీ ఎందుకని బలవంతం చేయాలని పెట్టలేదు. ఇడ్లీ పెట్టేసి నా తింటున్నాడు. అలాగా తిందామని కంచం తెచ్చుకున్నాను. వాడేమో ప్లే గిన్నె పెట్టుకుని అందులో తింటాను అన్నాడు. సర్లే నేను వగ్గేసాను. తర్వాత ఇంకో ప్లేట్ తెచ్చుకోవచ్చులే ఉద్దేశానికి.
అయితే కంప్లీట్ అయిపోయిందండి బుజ్జిగడిది నాది. హాయ్ కూర్చున్నాడు ఆడైతే. నేనైతే టీ చేసుకోవడానికి టీ పెట్టుకున్నాను. పొద్దున్న కొద్దిగా ఉంది, కొంచెం పాలు వేసి చేసుకున్నాను. పాలు వచ్చే ఇవాళ తీసుకోలేదు, మూడు రోజులు లేము కదా తీసుకున్నాము. ఇంకా మా ఇంటి నుండి తెచ్చిన సీతారాంపురం నుండి తెచ్చిన బరబాటీలు ఇవి. అదే పేజికాయలు, బరబాటీలు, చిక్కుడుకాయలు అన్నీ ఇవే. కర్రీ అయితే వండేస్తాను. బరబాటీలు అయితే మొత్తం కోసేసాను నేనైతే. ఇప్పుడు ఏంటంటే ఈ కర్రీ అనేది ఉల్లిపాయ లేకండి, ఎప్పుడు కానీ మీరు వండిన మీకు తెలిస్తే ఉంటుంది, తెలియదని నేను అనట్లేదు, జస్ట్ చెప్పాలని చెప్పాను, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని. ఉల్లిపాయ వేస్తే తీపి అయిపోద్ది కూర. నా బుజ్జిగడు ఏం చేస్తున్నాడు చూస్తున్నారా? ఇది గోధుమ ఒక హల్వా అండి. నిన్న ప్రసాదం చేశాం కదా, అక్కడ మా అమ్మమ్మ గారు చేశారు, కొంచెం కట్టారు ప్రసాదం కింద. బుజ్జిగడికి కొంచెం పెట్టాను, పెట్టుకునేది కోవాలాగా ఉంది కోవాలాగా ఉంది అని కొంచెం తినడమే కావాలి కదా అని అనేసి ఇచ్చేసాను నాకు స్పూను గిన్నెలు వేసి. అదే వంట అయితే అయిపోయిందండి, అన్నం వండేసాను. ఇంకా బర్బటి కూర కూడా అయిపోయింది. ఇవన్నీ ఫుల్ ఫ్రై చేశాను నేను. ఇంకా చారు ఏమో ధనియాల చారు చేశాను నేను, బుజ్జిగడికి బాగుంటుంది అనేసి. కోల్డ్ అవుతుందేమో అని భయం ముందు గుండె అయితే ధనియాల చారు చేసుకున్నాను. మా ఆయన గురించి అయితే వెయిటింగ్, ఇంకా రాలేదు డ్యూటీ నుండి. వస్తే తినేది అనుకుంటున్నాం కానీ టైం అయితే రెండు అయిపోతుంది ఆల్రెడీ. కొద్దిగా లేట్గా ఉండండి టైం. బుజ్జిగడు స్కూల్కి వెళ్తే హడావిడిగా ఉంటుంది పొద్దున్న పొద్దున్న వండి చేసి లేని టెన్షన్ టెన్షన్గా రా టైం పా స్కూల్ లేదు, కొద్దిగా ఫ్రీగా వండుకుందామని ఇంకా అలా నెమ్మదిగా ఒక్కొక్కటి వండుకుంటూ అన్నము ఒక్క నెమ్మదిగా కూర చారు అలా నెమ్మదిగా వండుకున్నాను. ఇప్పుడైతే రెండు అయిపోయింది. ఇంకా తినిమించేస్తాను వాడికి. వాళ్ళ నాన్న ఏ టైంకి వస్తారో తెలియదు, అటు తినిమించి నేను తినేస్తాను. అతను వచ్చాక మళ్ళీ నేను అతను పెడతాను. ప్రస్తుతానికైతే ఇద్దరం తినేస్తాం. బుజ్జిగడు బుజ్జిగడు అయితే పూరీ చేయమన్నాను, పూరి అయితే స్టార్ట్ చేస్తున్నాను. చల్లగా ఉంది కదా అనేసి అన్నం తిన అనేసాడు. ఇడ్లీ కావాలంటున్నాడు, లేకపోతే పూరి కావాలంటున్నాడు. నీకు పూరి చేయడానికి ప్రిపేర్ చేస్తాను. చపాతీ ముద్ద కలిపేసాను, పక్కన పిండి పెట్టుకున్నాను, ఈ పక్క ఆయిల్ పెట్టుకున్నాను, ఇటు పక్క పేట పెట్టుకున్నాను, ఇటు పక్క కూర పెట్టుకున్నాను, ఇటు పక్క అట్ల పెనం పెట్టుకున్నాను. ఈ రెండేమో ఎప్పుడెప్పుడు ఇస్తానా అని ఎదురు చూస్తున్నారు. అది మ్యాటర్ రెడీ అయిపోయింది, ఆల్రెడీ అయిపోయింది. ఇచ్చేసాను కూడా తింటున్నారు తింటున్నారు ఇద్దరు తండ్రి కొడుకు. ఏదో చపాతీ ఏపుతున్నాను, ఇంకోటి ఇదిగోండి ఏపుతూ ఉంటే తింటూ ఉంటున్నారు. టేస్ట్ ఎలాగుంది కనుక్కున్నా, టేస్ట్ బాగుందట, thank you. బుజ్జిగడ ఎలంకాలు నాన్న తింటున్నారు, బుజ్జిగడేమో డోరా బుజ్జి చూస్తుంది.
కూర తినేసాం ఛానల్.
హంగామా చక్కగా నాకు కొంచెం చాలేదని బాదం మిల్క్ ఉంటే నేను తాగేసాను. వాడైతే డ్రాయింగ్ వేస్తానమ్మా అని గెంతాడు. సరే వేయడమే కావాలి, రాయడమే కావాలి, చదువుకోవడమే కావాలి కదా మన ముఖ్యం పిల్లలు. అందుగురించి ఈ బుక్స్ తెలిసే ఉండి ఉంటుంది అందరికీ ఆల్రెడీ. ఈ బుక్స్ మీకు తెలిసే ఉండి ఉంటుంది. బుక్స్ ఆల్రెడీ బుక్ చేసాం గురించి అప్పుడెప్పుడో అయిపోయింది, ఇంచుమించుగా ఆరు నెలలు ఏడు నెలలు అయిపోయింది బుక్ చేసేవి.
Dog.
ఇప్పుడు ఇదిగోండి డాగ్ కేక్ కావాలో మంకీ కేక్ కావాలమ్మా. మంకీకి బనానా ఎక్కడుంది బనానా?
Banana. Ambada. Motata.
దానికి కేక్ కావాలి.
Akala.
Good boy.
Bubada.
అదేంటిది?
Aide.
అబ్బో ఎంత బాగా రాచాడు, ఎంత బాగా రాచాడు. Good boy, good boy.
Na mora ninna మూడు, నాలుగు, ఐదు.
ఆ, ఆ, నాలుగు. ఈ మధ్య అయితే బాగా చదువుతున్నాడండి. డోరా బుజ్జి చూసి నుండి బాగా ఎలా చదవాలి ఏంటని బాగా నేర్చుకుంటున్నాడు. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే ఫుల్గా.
ఫ ఫ ద ఫ ఫ ద ఈ దా దా ఈ దా దే సి దా సి
ఇంకోండి చదువుతున్నాడు. కొంత కోడిలాగా ఉంది, కారిపోతుంది, మెరుస్తుంది చెమికిలాగా ముక్కు దగ్గరకి. ఓ అలా కాదు చెప్పు, ఓ ఎన్ ఈ వన్.
ఓ ఎన్ వా
ఇదిగోండి ఓఎన్ వన్ ఇక్కడే ఉన్నా, రాస్తున్నా.
ఓ ఎన్ యా ఈ
ఈ ఈ రాయ్.
లాగ.
ఇదిగోండి ఇదిగోండి ఈ వ్లాగ్ ఇక్కడ నుండి ఎండ్ చేసేస్తున్నాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెటర్గా తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది మీ Navya. Okay, bye, good night. నాన్న గుడ్ నైట్ చెప్పు, గుడ్ night.
Good night.
ఇటు చూడాలి, ఒకసారి చూడాలి కన్నాలు, ఇలా చెప్పు, గుడ్ నైట్, గుడ్ నైట్.
Good night. Bye.